నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము పాలకూర వచ్చింది, టమాటాలు వచ్చినాయి, కోసుకుందాము. ఇదిగో కట్ చేసుకుందాం పాలకూర. చూడండి బాగా వచ్చింది, చూడండి ఎట్లా వచ్చింది. ఒక్కొక్క ఆకు ఎంత ఉంది చూడండి, మీదికెళ్ళి ఏమి ఇయ్యలేదు చూడండి. చూడండి ఎంత బాగుంది చూడండి, పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి. కట్ చేసుకుందాం ఇది ఇట్లా. పైనకెళ్ళి ఏమి ఎరువులు కూడా ఇవ్వలేదు, కిచెన్ వేస్ట్ వేసి నింపుకున్నా ఫస్ట్, దానివల్లనే ఇంత మంచిగా వస్తుంది. ఇందులోనే తోటకూర వచ్చిండే, ఒక వీడియో ఉంది, నేను పాలకూర పోసుకుంటే తోటకూర వచ్చింది అని చెప్పిన కదా. ఇగో పాలకూర ఇట్లా వచ్చింది తోటకూర తీసేసుకున్నాక. తోటకూర ఉన్నప్పుడు ఇది చిన్నగా ఉండే, తోటకూర తీసుకున్నాక మస్తు వచ్చింది చూడండి, బాగా వచ్చింది. అసలు ఎంత నిగనిగలాడుతుంది చూడండి పాలకూర, పెద్ద పెద్ద ఆకులు వచ్చి. ఏమి వేయకపోయినా సరే మనకి ఇంత మంచిగా వస్తుంది. ఏ కిచెన్ వేస్ట్ మీరు కూడా పడేయకండి. చిన్న చిన్న ఫస్ట్ ఆకుకూరలు పెంచుకోండి, ఎంత బాగా వస్తాయి మనకు. పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఆకుకూరలు చేతికి వచ్చేస్తాయి. వేరే కూరగాయలు అంటే లేటుగా వస్తాయి, కానీ ఆకుకూరలు తొందరగా వస్తాయి. పాలకూర, తోటకూర, మెంతెం కూర, కొత్తిమీర అవన్నీ చేత కాకపోయినా ఇవి ఈ కాడికైనా పోసుకోవాలి. ఈ ఆకుకూరల కాడికైనా పెంచుకుంటే బాగుంటుంది. నేనైతే నాకు అవన్నీ కూడా చేత కాదని నా ఇంటి పూర్తి ఇలా ఆకుకూరలు పెంచుకునేదాన్ని. ఇప్పుడు మాత్రమే కూరగాయలు స్టార్ట్ చేసిన. ఎందుకంటే సంతోషం ఉంటాడు కదా, నాకు ఎక్కువ పని అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇంటి పూర్తి ఆకుకూరలు ఒక్కటి పెంచుకునేదాన్ని. ఇప్పటికైనా ఎక్కువ ఏం పెంచను, మళ్ళీ ఇక్కడ పని అయితే మళ్ళీ ఆయనని చూసుకోవాలి కదా, ఇబ్బంది అవుతుంది నాకు. ఆయనను చూసుకోవాలి, ఈ చెట్లు చూసుకోవాలంటే కాదు కదా, అందుకే కొంచెం కొంచెమే పెంచుకుంటా నేను. కిచెన్ వేస్ట్ వేస్ట్గా ఎందుకు పడేయాలి, అందుకోసమని అది పడే బుద్ధి కాదు నాకు, అందుకోసమని మాత్రమే పెంచుకుంటున్నా. వేరే కొనుక్కొచ్చి ఎరువులు కొనుక్కొచ్చి అవి ఇవన్నీ చేసుకొని తొట్లు కొనుక్కొచ్చి అవన్నీ చేసుకోవాలంటే చేసుకోను నేను. ఇది వేస్ట్ పడేయొద్దని మాత్రమే చేసుకుంటున్నా నేను. ఇట్లా సాయంత్రం వస్తే కూడా మనకు మంచిగా ఉంటుంది కదా, ఈ ఆకుకూరలు తెంపుకొని నీళ్ళు పోసి ఇవన్నీ చూసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మా సంతోష్ని కూడా బయటికి తోలుకపోకుండా ఈ పైకి తోలుకొచ్చామంటే ఆయన కూడా మంచిగా ఉంటుంది. మనం వేరే బయటికి ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మిద్దె పైకి వచ్చినామంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఆకుకూరలు చెట్లు చూస్తుంటే. ఇంకా చూడండి ఎంత బాగుంది చూడండి.
తులసి మొక్కలు, పూల మొక్కలు, ఆకుకూరలు ఎక్కువ ఇవే నా దగ్గర ఉండేటివి. కూరగాయలు కూడా తక్కువనే, ఈ మధ్యనే స్టార్ట్ చేసిన కదా. ఇది చూడండి, పాలకూర సరిపోతుంది ఇది. కొన్ని టమాటాలు ఉన్నాయి, కోసుకుందాము. ఇక చూడండి, మా సంతోష్ తెంపినిండే కదా, వారం రోజులు అయ్యింది, ఎంబడే మళ్ళీ వచ్చేసినాయి. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి, మొత్తం పండిపోయినాయి. ఇక చూడండి, మా సంతోష్ తెంపిండు వారం రోజుల కింద, ఇప్పుడు నేను తెంపుతున్నా. ఇక చూడండి ఇక్కడ చూపి ఇంత మంచి టమాటాలో. ఇక్కడ చూడండి, ఏం కాదు ఏం కాదు, నేను పట్టుకుంటా తీసుకుంటాను. పండ్లు పండ్లు అయినాయి. అప్పుడు కొంచెం కచ్చిగా ఉండే తెంపినింటి నేను, పండ్లు అయినాయి మంచిగా. పట్టుకోనన్నా, మంచిగా పట్టుకో. పట్టుకున్నావా? ఇప్పుడు నేను తెంపుతున్నా కదా టమాటాలు, ఫస్ట్ నువ్వు తెంపినావు కదా కదా తెంపుతావా ఇప్పుడు? తెంపుతావా? తెంపవా? వద్దా? నేను తెంపాలనా? నువ్వు తెంపవా? ఎందుకమ్మా? ఎందుకు కుచ్చుకపోతాయా నీకు? ఏం కుచ్చుకపోవు, ఇగో ఇగో మంచిగా తెంపొచ్చు ఇట్లా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, గుత్తులు గుత్తులు కాసినాయి మంచిగా. ఆ నాన్న నాన్న పోదాం పోదాం నాన్న పోదాం, కొంచెం ఆగ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అయిపోయినాయి, పోదాము. టమాటాలు వచ్చినాయి కదా మంచిగా, సూపర్ ఉన్నాయి కదా. ఎట్లనే బాగున్నాయా? చూపి వాళ్ళకి చూపి చూడండి. అరే అరే కింద పడుతున్నాయి, నువ్వు సరిగా పట్టుకోలేదు, కింద పడుతున్నాయి. చూడండి మన తోటలో టమాటాలు పాలకూర కోసుకున్నాం ఈరోజు, బాగున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.